అండ్ అందరికి నమస్తే. ఈరోజు ఫోర్డ్ ఆస్పైర్ అండి, సేల్ అయిపోయింది బండి. అన్న పేరు వచ్చేసి శేఖర్, తాడేపల్లి, విజయవాడ దగ్గర. ఫోర్డ్ ఆస్పైర్ అండి, 2015 బండి, యాంబియంట్ వేరియంట్, 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి దీంట్లో. చాలా అంటే చాలా నీట్గా ఉంది బండి. ఈరోజు కంటైనర్కి ఎక్కిస్తున్నామండి బండి వచ్చేసి. టైర్స్ కూడా 60% వరకు ఉన్నాయండి టైర్స్. జెన్యూన్ ఉంది. 76,000 కిలోమీటర్లు తిరిగింది. కేవలం 2,40,000కి పెంచడం జరిగిందండి. కమిషన్ 10,000, ఎన్ఓసి కూడా ఇంక్లూడెడ్ దాంట్లోనే. కంటైనర్ ఛార్జ్ అన్న వాళ్ళదే 15,500 అండి హైదరాబాద్ వరకు. ప్రజెంట్ ఢిల్లీలో ఉంది బండి, ఎక్కిస్తున్నారు ఈరోజు. ఒక 5 రోజుల్లో హైదరాబాద్కి వస్తుంది. 76,000 కిలోమీటర్లు తిరిగిందండి. జెన్యూన్ రీడింగ్, ట్యాంపరింగ్ అవ్వలేదు బండి. స్టెఫ్నీ కూడా 50% వరకు ఉంది. ఎక్కడ ఎలాంటి రెస్ట్ లేదండి బండికి. 2,40,000 అండి బండి. మొత్తం 2,50,000 కమిషన్తో కలిపి. ఒరిజినల్ గ్లాసులు అండి, ఏ గ్లాసు రీప్లేస్ అవ్వలేదు, ఏ డోర్ రీప్లేస్ కాలేదు. కంపెనీతో వచ్చిన గ్లాసులే, కంపెనీతో వచ్చిన డోర్లే, ఒరిజినల్ అండి. బండి అంతా ఒరిజినల్గా ఉంది, ఎక్కడ ఎలాంటి పార్ట్ రీప్లేస్ కాలేదు. ఫోర్డ్ గ్లాసే. అయితే నైట్ కంటైనర్ ఎక్కిస్తున్నారండి బండి. డేట్ వచ్చేసి 18 అండి, డిసెంబర్ 18. నైట్ కంటైనర్ ఎక్కుతుంది బండి వచ్చేసి.
డైరెక్ట్ కస్టమర్ వెహికల్ అండి, డీలర్ది కాదు, కస్టమర్ వెహికల్ డైరెక్ట్. ఎన్ఓసి కూడా మనమే అప్లై చేసుకోవాలి దీనికి. HR 26 Gurgaon registration. Fog lamps కూడా వస్తాయండి బండికి. చాలా నీట్గా ఉంది బండి వచ్చేసి. రూబీ రెడ్ కలర్ అండి. అన్నకి 2,40,000కి ఇప్పించడం జరిగింది ఢిల్లీలో. కంటైనర్ కమిషన్ ఎక్స్ట్రా అండి. కంటైనర్ కమిషన్ వచ్చే 10,000, కంటైనర్కి 15,500.